ఈరోజు మనము యోబు గ్రంథము మొదటి అధ్యాయం చదువుకుందాం.
యోబు మంచి మనిషి. ఊజు దేశంలో ఒక మంచి మనిషి జీవించేవాడు. అతని పేరు యోబు. యోబు మంచివాడు, నమ్మకమైనవాడు. యోబు తన జీవితము దేవుణ్ణి ఆరాధించేవాడు. యోబు చెడు క్రియలను దూరంగా ఉండేవాడు. యోబుకు 7 కుమారులు, 3 కుమార్తెలుండిరి. యోబుకు 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 1,000 ఎద్దులు, 500 ఆడగాడిదలు సొంతగా ఉన్నాయి. వీటికి తోడు అతనికి చాలామంది పనివాళ్ళు ఉన్నారు. తూర్పు ప్రాంతంలో యోబు మిక్కిలి ధనవంతుడుగా ఉండేవాడు. యోబు కుమారులు వంతుల ప్రకారం వారి ఇండ్లలో విందు చేసుకుంటూ వారి సోదరులను ఆహ్వానిస్తూ ఉండేవారు. యోబు పిల్లలు విందు చేసుకుంటున్న తరువాత అతడు ఉదయం పెందలాడే లేచేవాడు. అతడు తన పిల్లల్లో ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క దహనబలి అర్పించేవాడు.
ఒకవేళ నా పిల్లలు నిర్లక్ష్యంగా ఉండి వారి విందులో దేవునికి విరోధంగా పాపం చేశారేమో
అని అతడు తలిచేవాడు. తన పిల్లలు వారి పాపాల విషయంలో క్షమింపబడాలని అతడు ఎల్లప్పుడూ ఇలా చేస్తూ ఉండేవాడు. అప్పుడు దేవదూతలు యెహోవా సముఖంలో సమావేశమయ్యే రోజు వచ్చింది. అప్పుడు దేవదూతలతో పాటు సాతాను కూడా వచ్చాడు.
ఎక్కడ నుండి వస్తున్నావు
అని సాతానును యెహోవా అడిగాడు.
నేను భూలోకంలో సంచారం చేస్తూ ఉన్నాను
అని యెహోవాకు సాతాను జవాబు చెప్పాడు. అంతటా యెహోవా,
నా సేవకుడైన యోబును నీవు చూశావా? భూమి మీద అతని లాంటి వారు ఎవరూ లేరు. యోబు నిజంగా మంచి మనిషి మరియు నమ్మకమైనవాడు. అతడు దేవుణ్ణి ఆరాధిస్తాడు. దుర్మార్గపు పనులను అతడు దూరంగా ఉంటాడు
అని సాతానుతో అన్నాడు.
ఓ తప్పకుండా. కానీ యోబు దేవుణ్ణి ఆరాధించటానికి ఒక గట్టి కారణం ఉంది. అతన్ని, అతని కుటుంబాన్ని, అతనికున్న సర్వస్వాన్ని నీవు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉన్నావు. అతడు చేసే పనిలో నీవు అతన్ని విజయాన్ని చేస్తున్నావు. అవును, నీవు అతన్ని ఆశీర్వదించావు. అతడు చాలా ధనికుడు గనుక అతడు పశువుల మందలు, గొర్రెల మందలు దేశమంతటా నిండి ఉన్నాయి. కానీ అతనికి ఉన్న సర్వస్వాన్ని నువ్వు గనుక నాశనం చేస్తే అతడు నీకు వ్యతిరేకంగా నీ ముఖం మీదనే శపిస్తాడు అని నేను ప్రమాణం చేస్తున్నాను.
అని సాతాను జవాబిచ్చాడు.
సరే, యోబుకు ఉన్న వాటన్నిటినీ నీవు ఏమైనా చెయ్యి, కానీ అతని శరీరానికి మాత్రం హాని చేయవద్దు
అని యెహోవా సాతానుతో చెప్పాడు. అప్పుడు సాతాను యెహోవా సన్నిధి నుండి వెళ్ళిపోయాడు. యోబు సర్వం పోగొట్టుకొనుట. ఒకరోజు యోబు కుమారులు కుమార్తెలు అతని జ్యేష్ఠ కుమారుని ఇంటి వద్ద తినుచూ ద్రాక్షారసం త్రాగుచూ ఉన్నారు. అంతలో ఒక సందేశకుడు యోబు దగ్గరకు వచ్చి,
ఎడ్లు దున్నుతూ ఆ దగ్గరలోని గాడిదలు గడ్డి మేస్తూ ఉండగా షేబాయీయులు మా మీద దాడి చేసి నీ జంతువులను తీసుకుని పోయారు. నన్ను తప్ప మిగిలిన నీ సేవకులందరినీ షేబాయీయులు చంపేశారు. నీతో చెప్పుటకు నేను ఒక్కడినే తప్పించుకున్నాను
అని చెప్పాడు. ఆ సందేశకుడు ఇంకా మాట్లాడుతూ ఉండగానే మరో సందేశకుడు యోబు దగ్గరికి వచ్చాడు.
ఆకాశం నుండి మెరుపుల ద్వారా అగ్నిపడి నీ గొర్రెలకు సేవకులు కాల్చివేసింది. నీతో చెప్పేందుకు నేను ఒక్కడిని మాత్రమే తప్పించుకున్నాను
అని రెండో సందేశకుడు చెప్పాడు. ఆ సందేశకుడు ఇంకా మాట్లాడుతూ ఉండగానే ఇంకో సందేశకుడు వచ్చాడు.
కల్దీయులు పంపిన మూడు గుంపుల వారు వచ్చి మా మీద పడి ఒంటెలను తీసుకుని పోయారు. పైగా వారి సేవకులను చంపివేశారు. నీతో చెప్పేందుకు నేను ఒక్కడిని మాత్రము తప్పించుకున్నాను
అని మూడో సందేశకుడు చెప్పాడు. మూడో సందేశకుడు ఇలా చెబుతూ ఉండగానే మరో సందేశకుడు వచ్చాడు.
ప్రభు, నీ పెద్ద కుమారుని ఇంట వద్ద నీ కుమారులు కుమార్తెలు భోజనం చేస్తూ ద్రాక్షారసం తాగుతూ ఉండగా అకస్మాత్తుగా ఎడారి నుండి ఒక బలమైన గాలి వీచి ఇంటిని కొట్టివేసింది. ఆ ఇల్లు నీ కుమారులు కుమార్తెలు పాద మీద పడి వారు మరణించారు. నీతో చెప్పేందుకు నేను ఒక్కడిని మాత్రమే తప్పించుకున్నాను
అని నాలుగో సందేశకుడు చెప్పాడు. యోబు ఇది వినగానే తన విచారాన్ని కలవరాన్ని తెలియజేయడానికి తన బట్టలు చింపుకొని తలగుండు చేయించుకున్నాడు. తరువాత యోబు సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధించాడు. అతడు ఇలా చెప్పాడు.
నేను ఈ లోకంలో పుట్టినప్పుడు నేను దిగంబరుని, నాకు ఏమీ లేదు. నేను మరణించి లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు నేను దిగంబరునిగా ఉంటాను. నాకు ఏమీ ఉండదు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. యెహోవా నామాన్ని స్తుతించండి.
ఇవన్నీ సంభవించినా కానీ యోబు మాత్రం పాపం చెయ్యలేదు. అతడు దేవుణ్ణి నిందించలేదు.